సేపు నీళ్ళు పెడుతున్నావు బ్రహ్మ?
వన్ అవర్ పెడతాను సార్.
చెట్టుకి ఎన్ని పూతలు వచ్చినాయి?
రోజు మార్చి రోజు one hour sir.
One hour.
అవును సార్, రోజు మార్చి రోజు. అది వాటర్ పెట్టిన ప్రతిసారి మందు వదలలేదు ఇంకా.
అవునా? One hour
ఈరోజు నిన్న యాభై రెండు ముప్పై నాలుగు వదిలినాం సార్. ఈరోజు వాటర్ పెట్టలే, రేపు మళ్ళీ ఇది Magnesium ఇక్కడే రెడీగా అక్కడే ఉంటుంది, పట్ట కప్పేసి పెట్టినాను సార్.
magnesium sulphate.
కానీ అట్లా వదిలేసేదే. ఇంకొచ్చేసి ఇది కాల్షియం సల్ఫేట్ అయిపోయింది సార్, అది వదిలేసినాము.
ఆడపూతలు వస్తున్నాయి కదా బాగా నీకు. ఒక చెట్టుకి ఎన్ని ఎన్ని పూతలు ఉంటాయి ఎగ్జాక్ట్గా?
ఎగ్జాక్ట్గా ఇప్పుడే ఇంకా కాయలు అయితే చెప్పొచ్చు కదా సార్, దీంట్లో డ్రాప్ అయితే ఉంటాయి.
డ్రాప్ ఫీ ఇంటర్ డ్రాప్ అవుతాయి రా, నీకు చూపిస్తా ఏం డ్రాప్ అవుతాయి ఏం కాదు. సో ఈ పోతుందా ఇది, ఇవన్నీ డ్రాప్ అవుతాయి, అర్థమైందా?
అవునండి సార్.
ఇది కాయ అవుతుంది, ఇది కాయ అవుతుంది, సో ఇది కాయ అవుతుంది.
అవును సార్. ఇది ఇవి కాదు సార్, ఒక చిన్న డౌట్. ఫీమేలే కొంచెం కొన్ని బ్లాక్ ఎక్కువ బ్లాక్లో ఉన్నాయి, అంటే అది ఏమన్నా అంటే వాటర్ తక్కువ ఏమని నా నేను అనుకుంటాను.
ఏమి ఏమవుతుంది? ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, అట్లేం కాదు, అట్లేం కాదు.
ఇంకోటి ఏమంటే సార్, ఎవరు నేను పిలుచుకోవాలి తాటలేక, మన మామూలు మా ఫ్రెండ్ సర్కిల్లో ఇద్దరు వాటర్ వేసినారు, ఎవరు ఏం చెప్తే మళ్ళీ నేను చేస్తాను అని ఎవరిని పిలుచుకోవాలి సార్ ఊరు.
<laughs> ఓకే ఓకే, ఊరిని పిలిచారు.
వాళ్ళు ఏందని చెప్తే నాకు లేదు ఖచ్చితంగా చెయ్యి అంటారా. ఇప్పుడు డబులు విబులు కొట్టని ఎన్నోసార్లు ఎంతోమంది చెప్పినారు. కొడతానులే కొడతానులే ముప్పై రోజుల తర్వాత కొట్టేద్దానని అట్లే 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 అనుకుంటూ వస్తాను. మిమ్మల్ని అడిగి ఏం స్ప్రే చేయాలని
ఇప్పుడు నీకు నీకు ఇంత ఫ్లవర్ వచ్చిందా రాలేదా? ఇప్పుడు వచ్చింది కదా, ఎంత ఫ్లవర్ వచ్చింది కదా, ఎందుకు ఇంకా అన్నెసెసరీగా ఎందుకు?
వచ్చింది సార్. కొన్ని ఇంకా కా
కొన్ని చెట్లు కాదు, ఎయిటీ పర్సెంట్ వచ్చింది. నువ్వు టెన్షన్ తీసుకుంటావు మనిషిగా.
అవునా సార్? ఏ సార్
మేల్ అయితే ఫీమేల్ అయితే ఇంటర్మీడియట్ అయితే నువ్వు నువ్వు చెప్పు. నా అన్ని వీడియోస్ చూస్తున్నావు కదా, ఇన్ని వీడియోస్.
సార్ వచ్చేసి అంటే ఇది ఫీమేల్ సార్, ఇది ఇది ఫీమేల్.
ఫీమేల్
ఓకే, ఇంకా ఇవి రెండు మేలే సార్.
చెప్పు.
ఇవి రెండు మేలే, ఇవి అన్నీ మేలే, ఇవి మేలే, ఇవి మేలే, ఇవన్నీ ఈ రెండు ఫీమేలు.
ఓకే. ఈ చెట్టు ఈ చెట్టు చూస్తున్నావు కదా, అందాజుగా ఒక మూడు వందల ఒక నాలుగు వందల పూతలు ఉన్నాయి.
అవునా సార్?
అందాజు మీద ఒక నాలుగు వందల పూతలు ఉన్నాయి. దీంట్లో ఎన్ని ఎన్ని ఆడపూతలు ఉన్నాయి
ఉంటాయి సార్ ఏమన్నా మీరు చెప్పే లెక్కనైతే ఉండొచ్చు సార్, దాదాపు సెవెంటీ పర్సెంట్ ఉండొచ్చునేమో.
నువ్వు చెప్పు మరి.
అవును సార్. కాదు సార్, కొన్ని ఇగో ఇట్లయితే నీవేమన్నా ఎట్లా సార్ ఇవి అంటే మామూలు ఫీమే.
నువ్వు ఎందుకు టెన్షన్ తీసుకుంటున్నావు ఫస్ట్ థింగ్? అవి చిన్నప్పుడు త్రిప్స్ ఉంటాయి కదా, నాకింటాయి కదా, అది అది గారలే, అది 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 కాయ కాయ పెద్దగా అయిపోద్ది పోతుంది, అది పోతుంది.
అవునండి సార్. పోతాయా ఎట్లా సార్? ఇవి స్ప్రేయింగ్ చేయాల్సి ఉంటుందా? స్ప్రేయింగ్ చేయాల్సి ఉంటుంది ఎట్లా సార్ అది?
రా రా
మీకు పెట్టాలని ఫోటో కూడా తీసుకున్నా సార్ నేను.
చూడు, కనీసం ఒక ఐదు వందల పూతలు ఉన్నాయి ఇవి. చూడు, అంతా ఫీమేల్ ఫ్లవర్
ఏమో సార్ కొంచెం మాకు భయం అవుతుంది, మిమ్మల్ని భయపడితే మాకు రెండు జాగ్రత్తలు చెప్తారని సార్.
దగ్గర అంటే మమ్మల్ని భయపెట్టిస్తే
మాకు రెండు జాగ్రత్తలు చెప్తారు కదా సార్. ఇప్పుడు అదే కాదు సార్, ఒకటి ఇప్పుడు ఈరోజు నేను ఒకవేళ బాగా వచ్చిందో నాకైతే ఇంకా కన్ఫామ్ తెలియదు, మీరు చెప్తున్నారు ధైర్యంగా. మీరు బాగా వచ్చి వచ్చినాయని నేను చెప్పింటే మీరు ఈరోజు వచ్చేవాళ్ళు కాదు, కరెక్టే కాదా సార్?
<laughs> ఒకటి నేనేం చెప్ నేనేం చెప్పినా విత్ ఇన్ ఫార్టీ ఫైవ్ డేస్లో నీకు ఫ్లవర్ సెట్ అవ్వాలి, అర్థమైందా?
నలభై ఐదు రోజుల తర్వాత వచ్చేవాళ్ళు. అవును.
ఫార్టీ ఫైవ్ డేస్ తర్వాత దాటిన తర్వాత నేనేం చేయలేను, నువ్వేం చేయలేవు.
ఇప్పుడు correct thirty thirty two thirty two thirty three డేస్ అయింది సార్. మీరే అదే నేను ట్వంటీ పర్సెంట్ వచ్చింది సార్ అని నేను, లేదు forty percent seventy percent వచ్చిందంటే forty five డేస్ తర్వాత వచ్చేవాళ్ళు మీరు.
నేను seventy to eighty percent expect చేశా.
నాకు తెలియదు కదా సార్, ఏమైనా తెగులు ఉంటే చెప్తారు, లేకపోతే ఏమైనా సరిగ్గా రాకపోతే ఇంకేమైనా చేస్తారని నా భయం నాకు సార్.
అంటే నువ్వు ఇప్పుడు ఎట్లుందంటే ఇక్కడ రైతు భయపడేది లేదు, నన్ను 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 భయ నన్ను నన్ను భయపెడుతున్నావు నువ్వు.
అంటే మిమ్మల్ని ఫస్ట్ ఇంకా మిమ్మల్ని నేను ఫాలో అవుతున్నా కదా సార్, మీరు ఫాలో అవుతున్నా కాబట్టి కొంచెం జాగ్రత్తగా పోతే మేము కూడా పది మందికి సార్ చెప్పిండే బాగా వచ్చినాయని చెప్పి చెప్పుండే కదా సార్.
ఓకే షూర్ షూర్ నువ్వు సక్సెస్ అవ్వు, నీ సక్సెస్ చూసి చాలా మంది రావాలి, అంతే కదా.
అదే సార్, అదే సార్, అవును సార్, అంతే కదా సార్.
ఓకే.
మేము వంద మందికి వెయ్యి మందికి అని చెప్తాం సార్ మేము, ఎందుకంటే ఫలితం పొందిన తర్వాత అంటారు సార్. ఎట్లా ఇంకా పూర్తి కింద కింద చిగుర్లు సార్ బుడాల్లో వచ్చినాయి, అవి కొంచెం పొడవు సాగుతున్నాయి సార్ పూర్తి కిందలవి.
ఏది కింద కింద వాటర్ షూట్ పీకిచ్చి
పీకిచేయాలి సార్. పైన ఏమి ఇట్లా గిల్లె పిచ్చే అవసరం లేదు సార్ ఇప్పుడు ఇవి ఇట్లాంటివి సార్.
ఏది ఏం అవసరం, నువ్వు ఏం చేయొద్దు దానికి.
ఇట్లా మామూలుగా అంటే
అదే ఇంకా ఇక్కడ చూడు, ఇక్కడ ఎస్పెషల్లీ ఈ పూతలన్నీ ఇక్కడ వచ్చినాయి.
ఇట్లా సార్.
ఇక్కడ రా, ఈ పక్కన ఈ పూతలు చూడు రాజా తీసుకురా.
అవునండి సార్,
ఈ పూతలు చూడు, ఇక్కడ అంతా పూత సెట్ అయిపోయింది. ఈ పక్కన అంతా ఇంకా పగులుతా ఉంది.
అవును
అట్లా ఎట్లుందంటే ఒకే చెట్టులో పువ్వు విచ్చుకుంది,
అవునండి సార్. అంటే ఒకే ఆదంలో రాలేదంటారా సార్?
అదో ఇక్కడంతా విచ్చుకుందా,
అవును సార్, ఓపెన్ అయింది.
ఇది ఉందా ముడుచుకుందా,
అవును సార్. ఇక్కడ ఇంకా మొగ్గగా ఉంది.
ఇది ఇది మొగ్గగా ఉందా.
అవును సార్.
మూడు స్టెప్పులు ఉన్నాయి నీకు.
అవునా సార్?
నీకు ఎట్లా అంటే ఒకసారి చెట్టుకి చెట్టుని బేస్ చేసుకొని వస్తుంది, అది న్యూట్రియన్స్ తీసుకొని దీన్ని బేస్ చేసుకొని వస్తుంది.
అవునా సార్?
ఆ పక్క ఇప్పుడు చూడు, ఆ పక్క పూత చెప్పేదేనో గుర్తు, ఇక్కడ ఫుడ్ బాగా తీసుకుంది.
ఓకే సార్. అవునులేండి సార్.
ఇక్కడ ఈ రూట్ జోన్ ఉంది కదా, ఈ పక్క రూట్ జోన్ నీళ్ళు బాగా పడుతున్నాయి, బాగా తీసుకుంది.
అవునులేండి సార్. అవును అవునండి సార్.
ఈ సైడ్ పూత బాగా వచ్చింది. ఈ పక్కన యాడ పడుతున్నాయి వాటర్, ఆడ ఎందుకు పూత రాలే నీకు?
అవునండి. ఇక్కడ ఉంది సార్, ఇక్కడ పడుతున్నా సార్, ఇక్కడ ఇక్కడ
యాడా చూపి చూపి తవ్వు తడేలేదు కదరా కదా
సార్. సార్ నిన్న అది నిన్న పడినాయి సార్, ఈరోజు పడలేదు.
యాడ అక్కడ తడే కనిపించడం లే నాకు.
ఇంకా పడాల్సి ఉంటుందా సార్ ఎట్లా?
మరి ఆ డ్రిప్పర్ జామ్ అయినట్లు చూడి, ఆ డ్రిప్పర్ని సరిగ్గా చెయ్యి. వాటర్ ఉన్నాయా ఇప్పుడు? వాటర్ వస్తున్నాయా చూడు.
వస్తాను సార్, ఇప్పుడు వస్తాయి.
ఒకే చెట్టులో ఒక సైడ్ వచ్చింది పూత నీకు.
ఇప్పుడు గేట్ వాళ్ళు ఆన్ చేస్తే వస్తాయి సార్, ఈరోజు ఆఫ్ చేసినాను.
ఆంచి పెంచు, టూ టూ అవర్స్ వరకు అట్లా పెట్టు, వాటర్ పెంచు.
ఏం పర్లేదు సార్, ఇబ్బంది ఏం లేదు.
చూడు ఈ సైడ్ పూత బాగా వచ్చింది చూడు, అవునా కదా?
అవునవును సార్, అవును సార్.
ఇంకా మొగ్గు కూడా ఉంది. ఈ పక్క ఎందుకు రాలే?
అంటే వాటర్ తక్కువ పడి ఉండొచ్చు సార్ అయితే మీరు చెప్పినట్టు.
మరి దీనిలో చూడి కంప్లీట్గా ఫ్లవర్ వచ్చింది. దీంట్లో అన్ని బడ్స్, స్మాల్ స్మాల్ బడ్స్ ఉన్నాయి.
అవును సార్. ఇక్కడ దీని డ్రిప్ ఇక్కడ ఉంది సార్, దీన్ని ఇక్కడ ఉంది డ్రిప్.
గడ్డి గడ్డి పీకద్దు, గడ్డి అసలు పీకద్దు.
అవునా సార్?
నువ్వు గడ్డి పీకితే మొత్తం రూట్ జోన్ అంతా డిస్టర్బ్ అయిపోయి ఫ్లవర్ అంతా డ్రాప్ అవుతుంది. ఎప్పటికి
అందుకే సార్ తోటంతా గడ్డి వచ్చినా కూడా ఏం మిమ్మల్ని అడగని నేను చేయకూడదని ఊరికే పెట్టేసిన సార్.
చేయొద్దు చేయొద్దు అసలు నువ్వు ఫ్లవర్ దీంట్లో చూడి పూత ఎంత బాగా వచ్చింది.
చెట్టు ఈ చెట్టు బాగా వచ్చింది సార్. ఇది అంతా ఎక్కువ ఫీమేలే ఉంది సార్ ఈ చెట్లను.
మరి మరి దీంట్లో కూడా ఫీమేల్ ఉంది కదా బాగా, దీంట్లో ఇంకా ఇనిషియేట్ అవుతా ఉంది, బ్రహ్మాండంగా పూత వస్తుంది.
ఏం వేరే
నువ్వు నువ్వు నన్ను టెన్షన్ పెట్టేస్తావు బా నువ్వు.
లేకపోతే మేము లాస్ట్ వరకు టెన్షన్ పడాలి కదా సార్. మేము టెన్షన్ పెట్టకపోతే మేము లాస్ట్ వరకు టెన్షన్ పడాలి.
ఓ బ్రహ్మాండంగా వస్తుంది.
ఇట్లా పడుతున్నాయి సార్ అవి.
నీళ్లు పెట్టు, schedule as per schedule follow అవ్వు.
మళ్ళీ ఇంజెక్షన్ చేయమంటారా సార్? ఈ చెట్టుకి ఆ చెట్టు ఇప్పుడు టెన్ డేస్ అయింది సార్ చేయలేదు.
చేస్తావా లేదా ఇంజక్షన్?
అదే మీరు డ్రిప్కి వదలమన్నారు కదా సార్, డ్రిప్కి వదిలినాను, రెండు లీటర్లు వదిలినాను తోటకి, ఫ్లోరా ఫిఫ్టీ వేసాను. ఇంజెక్షన్స్ కానీ ఒక హాఫ్ లీటర్ పక్కన పెట్టినా సార్, ఇంకా చేయలే ఇంజెక్షన్స్. ఓ రోజు కుదిరింటే సిక్స్టీ పర్సెంట్ చేసినా సార్, ఇంక ఇక్కడ ఉంది మళ్ళీ.
నువ్వు ఫైనల్గా అందరికంటే బాగా తీసేది నువ్వే.
ఏమో సార్, అది భగవంతుని దయ, మీ ఆశీస్సులు.
అంత దేవుడే అబ్బా, మందేముంది.
ఇట్లా ఎండు పూలు పడింది సార్, ఇది ఎట్లా కటింగ్ చేయమంటారా సార్? ఏమన్నా నేనే చేయమంటారా?
వదిలే, వద్దు, ఇప్పుడు ఏం టచ్ చేయడానికి పోవద్దు.
ఎవరైనా ఖాళీ ఉన్నప్పుడు నన్నే చేయమంటారా ఎట్లా సార్? అవునా సార్?
ఫ్లవరింగ్ టైంలో ఏం టచ్ చేయడానికి పోకూడదు.
అయితే ఈ గడ్డి ఒకవేళ పీపీ పీకీకి పోతే మనం డ్రిప్ వదిలినంతా గడ్డి ఫిఫ్టీ పర్సెంట్ తీసుకుంటుంది కదా మందు అని, అది వేస్ట్ అవుతుంది కదా అని నాకు.
అవును, ఒకటి కరెక్ట్, నువ్వు నువ్వు చెప్పింది కరెక్ట్. ఇప్పుడు ఏమైందంటే యాక్చువల్లీ టెంపరేచర్ ఎంత ఉంది ఇప్పుడు?
ఫార్టీ వరకు ఉంది సార్ ఇప్పుడు.
ఫార్టీ వరకు ఉంది టెంపరేచర్.
అవును
ఫార్టీ డిగ్రీస్ టెంపరేచర్ దగ్గర చెట్టు ఏమవుతుందంటే ఫుడ్ ప్రొడక్షన్ చేసుకోలేదు.
అవునులేండి sir,
Eighteen to twenty six మామూలుగా థర్టీ థర్టీ టూ ఉన్నా కానీ ఓకే, అర్థమైందా నీకు?
అవునులేండి సార్,
అప్పుడు టెంపరేచర్ పెరిగే కొద్దీ ఏమవుతుందంటే రూట్ జోన్ ఇప్పుడు డైరెక్ట్గా సన్లైట్ వచ్చింది అనుకో, ఎండ భూమి మీద పడుతుంది, భూమి వేడెక్కుతుంది.
అవును అవునులేండి సార్, అవును సార్,
అప్పుడు రూట్ జోన్ అనేది మీకు ఫుడ్ తయారు చేసుకో.
అవునులేండి సార్,
ఇప్పుడు ఏమవుతుందంటే మనం ఏం మల్చింగ్ వేయలే, జొన్న జొన్న సోప కానీ యాక్చువల్లీ మల్చింగ్ వేసుకోవాలి సమ్మర్లో, కాబట్టి కవర్లో వేసుకోవాలి.
అవునులేండి సార్. డైరెక్ట్ ఎండ పడుకోకుండా, డైరెక్ట్ ఎండ పడకుండా.
సో డైరెక్ట్ ఎండ పడకుండా. ఇప్పుడు డైరెక్ట్గా ఎండ పడడం వల్ల ఏమవుతుందంటే నీకు చూడు, ఇప్పుడు ఇప్పుడు సపోజ్ ఇది పూత ఇంత పూతుంది కదా, ఇంత పూత రావడానికి కారణం నేను గడ్డే అంటాను.
అవునులేండి అవునులేండి సార్,
ఎందుకంటే డైరెక్ట్ సన్లైట్ పడదు, దీని మీద పడుతుంది.
అవునులేండి సార్,
సో ఏమవుతుందంటే భూమి వేడెక్కదు, రూట్ టెంపరేచర్ కాన్స్టాంట్గా మెయింటైన్ అవుతుంది.
అవునులేండి సార్, అవునా సార్?
రూట్ టెంపరేచర్ ఎప్పుడు కాన్స్టాంట్గా మెయింటైన్ అవుతుందో అప్పుడు ఏది ఆ రూట్స్ అనేది ఆహారం తయారు చేసుకుని, అంటే చెట్టు అనేది ఆహారం తయారు చేసుకుని చెట్టుకి ఇస్తుంది.
అవునులేండి సార్,
డైరెక్ట్గా ఎండడం డైరెక్ట్గా సన్లైట్ ఎండ ఇప్పుడు గడ్డి తీసేస్తాం అనుకో, సన్లైట్ పడడం వల్ల ఏమవుతుందంటే సో భూమి అంతా వేడెక్కిపోయి రూట్ ష్రింక్ అయిపోతుంది,
అవునులేండి సార్, అవునులేండి సార్. అంటే మామూలుగా మీరు చెప్పేది ఈ
ఫ్లవరింగ్ సెట్ అవ్వదు. యాజ్ ఏ న్యాచురల్ మల్చింగ్ లెక్క ఉపయోగపడుతుంది గడ్డి.
అవునులేండి
గడ్డి ఎంత తీసుకుందో ట్వంటీ థర్టీ పర్సెంట్ తీసుకుంటుందా, వదులు twenty percent thirty percent food ఎక్కువ వదులు.
అవునులేండి సార్.
సో సో నీకు మల్చింగ్గా యూజ్ అవుతుంది.
అంటే మొక్క అవునండి సార్,
లెట్ let me కంప్లీట్, నేను చెప్పేది నువ్వు. ఎన్ని రోజులు ఇది?
సార్ అవునులేండి సార్,
నైంటీ డేస్, తొంభై రోజులు పీస్ అయిపోతుంది. పీస్ అయిపోయిన తర్వాత మొత్తం కోసేసి నీట్గా కోసేసి మళ్ళీ ఫర్టిలైజర్ అప్లై చేసి మళ్ళీ చేసుకో.
అవును అవునులేండి సార్.
సో నీకు ఏప్రిల్ దాటితే మే దాటితే అయిపోయా నీకు.
ఎండలు తగ్గిపోద్ది.
It's common.
అవునులేండి సార్. నా ఒపీనియన్ ఏమంటే సార్, నేను అనుకోండి లోపల చెట్టు వేర్ల కంటే గడ్డి వేర్లే పైన ఉంటుంది, ఎక్కువ పర్సెంట్ తీసుకుంటుందేమో వాటర్ కానీ మందు కానీ.
So ఎక్సెస్ ఆఫ్ విజమ్ మనం ఫుడ్ ఫుడ్ లెవెల్స్ ఎక్కువ ఇవ్వు, మిగతాది రూట్స్కి రూట్ తీసుకుంటా.
అవునులేండి సార్. ఫుడ్ ఎక్కువ లెవెల్స్ ఇస్తే అది తీసుకుంటే అది తీసుకుంటుంది, ఇంకా అది వదిలేసింటే ఇది తీసుకుంటుంది.
ఇప్పుడు నువ్వు అప్పుడు పీకినావు అనుకో, ఇప్పుడు సన్లైట్ దానివల్ల నీకు ఫ్లవర్ సెట్ అవ్వదు.
అవునులేండి సార్.
నువ్వు గుర్తుపెట్టుకో ఒకటి, ఇప్పుడు నేను సింపుల్ ఫండా చెప్తాను, గుర్తుపెట్టుకో.
ఎక్కువ డ్రాప్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి సార్. ఓకే సార్.
నీ ఎంటైర్ తోటలో గడ్డి ఎక్కువ ఉండే చెట్టుకు మాత్రమే పూత ఎక్కువ వచ్చింటది.
అవునా సార్?
అబ్జర్వ్ చేసి నాకు చెప్పు.
అవునులేండి సార్.
గడ్డి తక్కువ ఉండే చెట్టుకి, అసలు గడ్డి లేని చెట్టుకి నీకు పూత చాలా వరకు తక్కువ ఉంటుంది.
అవునా సార్?
ఈ ఈ మాట అబ్జర్వ్ చేసి నాకు చెప్పు, సరేనా?
Okay okay sir, okay sir.
చూడు, గడ్డి తక్కువ ఉంది, పూత తక్కువ ఉంది.
అవును సార్.
నువ్వు నీళ్ళు వదిలే చోట గడ్డి ఎక్కువ ఉంది, ఇక్కడ ఇక్కడ గడ్డి ఎక్కువ ఉంది, ఇక్కడ గడ్డి ఎక్కువ ఉంది.
అవును సార్. అవునవును.
ఈ రెండు చెట్ల పూత చూడు,
అవును, కరెక్టే సార్.
అవునా కదా? చూడు, న్యాచురల్గా నువ్వే చూసుకో, నేను చెప్పేది ఏముంది.
కరెక్టే సార్. అవును సార్.
చూడు, ఇది ఇది డైరెక్ట్ సన్లైట్ పడతా ఉంది, అయినా కానీ ఇది ఇక్కడ చూడు, ఈ చెట్టుకి చూడు,
వాటర్ పడే దగ్గర ఎక్కువ గడ్డి లేదు.
ఎక్కువ గడ్డి లేదు, ఇక్కడ గడ్డి ఎక్కువ ఉంది. నీకు పూత చూడు.
అవును సార్. అవును సార్.
గడ్డి వల్ల ప్రాబ్లమ్స్ కాను కానీ ఒక మనకు ఒక దానివల్ల ఒక ఉపయోగం ఉంది. ఏ ఉపయోగం అంటే అది మంచిగా యూజ్ యూజ్ అవుతుంది, అదే మనకి మేజర్ ఇంపార్టెంట్.
అవును అవునులేండి సార్. ఏ
సో ఇంకోటి బాబా, నాకు తెలిసి ఇంకొక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ కల్లా నీ సెట్ అయిపోతుంది.
అవునా sir?
Is more than enough. Twenty డేస్లో నీకు పూర్తి సెట్ అయిపోతుంది.
గ గడ్డ అయితే ఎప్పుడే అసలు తీయదు కదా సార్? గడ్డ అయితే తీ తీసేది వద్దు అయితే.
ట్వంటీ డేస్ వరకు తీయద్దు, దాని తర్వాత నీట్గా తీసేయి. ఎందుకు టెన్షన్ తీసుకుంటావు?
మీకు చెప్పేది సరే సార్, మీకు చెప్పిన తర్వాతే అది డిసిషన్ తీసుకుంటారు లేండి సార్.
మరి
ముందు కూడా సార్ యాడ మిస్ అవుతానని డ్రమ్ముతో కొలుచుకొని నేను తొట్టిలోకి పెట్టుకున్నాను సార్, గుర్తులు పెట్టుకొని. ఇంకా తొట్టి కలిపేసి తొమ్మిది గంటలకు క్లోజ్ చేసేసేది ముందు కొట్టే సార్. తొమ్మిది గంటలకు క్లోజ్ చేసి ఇంటికి పోయేది.
ఓకే,
పొద్దున్నే ఆరుకు వచ్చి తొమ్మిది కొట్టేస్తాను. ఏమైనా టైమింగ్స్ ఏం అవసరం లేదు కదా సార్, ఎప్పుడైనా కొట్టుకోవచ్చు కదా స్ప్రేయింగ్స్.
కొట్టుకోవచ్చు.
వీటినికా కొంచెం బాగున్నాయి సార్, చెట్లు ఎత్తుకున్నాయి. మళ్ళీ కాపు ఎట్లుండే తెలుసు సార్, మీరే చెప్పాలి నాకు.
రాజా, ఏ బ్రహ్మాండంగా ఉంది అబ్బా, నువ్వు ఎందుకు టెన్షన్ తీసుకుంటావు?
అవునా సార్? లోపల ఎక్కువ రాలంటారు కదా సార్ కాపు. మామూలుగా చిగురులో ఏమైనా కొనాలి అట్లా వచ్చేది అట్లా ఏమైనా ఉన్నాయి సార్ మనం ఏమన్నా మామూలుగా?
యాడ అంత లోపలే వస్తుంది కదా
అదే మామూలుగా అంటారు కదా సార్, వీడియోస్ చూస్తుంటారు కదా మీవి, బయట కొనాలి వస్తే సైజులు రావు అంటుంటారు కదా. మాకు అట్లా ఏడొచ్చినాయి కనుక్కుంటే కోరి కొంచెం మీరు చెప్తే.
నీకు అంత లోపలే సెట్ అయింది కదా ఇంత పూత.
అవునా సార్?
మరి ఎందుకు నువ్వు టెన్షన్ తీసుకుంటున్నావు?
ఇట్లా ఎడ్జుల్లో రాకూడదు కదా సార్, ఇట్లా ఈ టైప్లో.
మరి అన్నీ వస్తాయి, వెయిట్ చేయి. నీ చేతికుండే ఐదు వేలకు చక్కగా లేవు, అన్ని చెట్లకి అన్నీ ఒకే విధంగా రమ్మంటే ఎక్కడ వస్తాయి అమ్మా?
అవును సార్, అదే నిజమే కదా సార్.
మరి అర్థమైందా?
అంటే ఏదో మీ అభిమానంతో ఏదో మీ ఆశీస్సులతో ఇట్లా బతుకుతా ఉన్నాం సార్ మేము. మేము బాగా చెప్తే మాకు అదే చాలు సార్.
ఏ అంత ఇంత పెద్ద మాటలు ఎందుకు కానీ,
ఉండేది కదా సార్, మనకి అబద్ధాలు చెప్పాల్సిన అవసరం ఏముంది sir.
So I'm very satisfied.
అవును.
నేనైతే హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫై.
మీరైతే నాకు ఇంక ఓకే సార్, ఎందుకంటే నాకైతే డౌట్లోనే ఉండదు సార్.
నువ్వు నువ్వు డౌట్ పడద్దు, నువ్వు డౌట్ క్రియేట్ చేసుకోవద్దు. చూడు పూత, బ్రహ్మాండమైన పూత,
ఫీమేల్ మళ్ళీ ఏమి డ్రాప్ ఏం కాకూడదు సార్, ఏమైనా వాటర్ తక్కువ అవుతున్నాయి కదా సార్.
డ్రాప్ కావు.
ఇదే ఎండ ఇట్లే ఉండే రోజులు వన్ అండ్ హాఫ్ అవర్ వదలనా సార్?
ఎవ్రీ ఫైవ్ డేస్కి ఒకసారి నాకు ఫోన్ చేయి.
ఓకేలేండి సార్, ఓకేలేండి సార్. ఇక్కడల్లా కొంచెం చిగురులు ఎక్కువ సాగినాయి సార్ ఇక్కడ.
రాని ఏమవుతుంది,
ఏమి ఇబ్బంది ఏం లేదు సార్. అంటే మామూలు బయట ఏం చెప్తుంటారు సార్ మా ఫ్రెండ్ సర్కిల్లో, చిగురులు ఎక్కువ వస్తే కాపు తక్కువ అయిపోతాయి అంటుంటారు సార్. అందుకని నేను ఏమన్నా అని.
పూత సెట్ అయిన తర్వాత చిగురులు వస్తే ఏమి, చిగురు రాకపోతే నీ చిగురు రావడం ఏమవుతుందంటే రేపు పొద్దున కాయకి చెప్పేది నువ్వు.
అంటే ఫుడ్ అది ఎక్కువ తీసుకుంటారు సార్ ఏమన్నా?
ఇప్పుడు చిగురు ఇప్పుడు పూత సెట్ అవుతుంది నీకు, దీంతో పాటు చిగురు వస్తుంది లోపల.
అవునులేండి సార్,
ఇప్పుడు వచ్చింది అనుకో, ఈ చిగురు మొత్తం అల్లుకుంటే సన్ బర్న్ పడకుండా ఉంటుంది.
అవునులేండి సార్, అవునులేండి సార్, అవునులేండి సార్.
అవునా కదా? కాయ మీద ఎక్కువ ఎండ పడకుండా ఉంటుంది.
అంటే
డే టైం వాటరా నైట్ టైం వాటరా ఇదంతా?
డే టైం వాటర్ పెడతాంట సార్, నైట్ టైం పెట్టిన సార్. ఎందుకంటే మందులు మందు వదలాలి కదా సార్.
సో ఎగ్జాక్ట్గా ఒక చెట్టుకి ఫైవ్ హండ్రెడ్ ఫ్లవర్స్ ఉంటాయి నీ దాన్ని.
మామూలుగా సార్ వాటర్ వదిలిన ప్రతిసారి మందే పోతుంటుంది. ఫస్ట్ ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ వాటర్ పోతాయి, పదహైదు నిమిషాలు ముందు పోతుంది. పదహైదు కరెక్ట్ పదహైదు నిమిషాలు పోయి ఆడ తోట తిరుగుతుంటే పదహైదు నిమిషాలు ఐదు వరకు రెండు నిమిషాలు ముందు పోయి డ్రమ్ కాడ ఉండి ఆఫ్ చేస్తాను. మళ్ళీ పది నిమిషాలు వాటర్ వదిలేసి ఇంకా ఆఫ్ చేసేస్తాను sir.
Very good, very good. Minimum five hundred ఫ్లా flowers ఉంటాయి కదా దీంట్లో.
ఏమో సార్ అంచనాలు చెప్పలేదు మాకే కనపడే కదా ఈ చెట్టు ఇవన్నీ బాగానే కనిపిస్తుంది సార్.
అంచనాలు నువ్వే. అవును.
కిందికంటే కొంచెం ఇక్కడ ఎక్కువ అనిపిస్తుంది సార్ నాకు కూడా.
ఇక్కడ అప్పుడు కొద్దిగా ఇక్కడ అక్కడికన్నా ఇక్కడ మస్తుగా వచ్చింది.
ఇంకోటి ఏమంటే సార్ చెట్లు కూడా ఇక్కడ కొంచెం పెద్దగా ఉన్నాయి కాబట్టి కొంచెం ఎక్కువ కెపాసిటీ వచ్చినా కూడా ఎక్కువ పట్టుకునే కెపాసిటీ చెట్లలో ఉంది అనుకుంటా సార్ నేను.
ఉంది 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 ఉంది.
ఏమన్నా తెగుళ్ళు ఉంటే ఏమన్నా చూడండి సార్, ఏమన్నా ఇట్లా ఏమన్నా బ్లైట్ కానీ లేకపోతే ఇంకా ఏదో కాదు సార్, అదేదో మచ్చకి అడ్వాన్స్గా ముందే కొట్టేయమంటారు కదా సార్, అది ఎట్లా సార్ చూడండి
ఇంకోటి తెలుసా, దట్స్ నీకు వర్షం పడితే నాకు చెప్పు, నీకు అప్పుడు మందులు చెప్తా. నువ్వేం టెన్షన్ పడద్దు, నువ్వు టెన్షన్ టెన్షన్ పడద్దు, నన్ను టెన్షన్ పెట్టద్దు.
అవునండి.
ఓకే, బ్రహ్మాండంగా ఉంది. నువ్వు ఊరికే ఫోన్ చేసి సార్ నాకు ట్వంటీ పర్సెంట్ ఉంది సార్, నాకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉంది అంటే,
నాకు రాకోకుండా ఎక్కువ కనబడుతుంది సార్ అంటాను కదా.
సో ఇదంతా ఏంది, ఇదంతా పూత కాదని.
ఏమో సార్ వచ్చి నేను మన నేను వచ్చేది అట్లా సామాన్లు వస్తాను ఎట్లా తెలుసు సార్, ఇట్లా వస్తా అంటాను. ఇప్పుడు ఆ చెట్టు కనబడుతుంది నాకు.
బాగుందిలే బ్రహ్మ,
పర్లేదు సార్. ఏమన్నా అట్లా ఏమన్నా తెగుళ్ళు ఏమన్నా సార్?
ఏం లేదులే బ్రహ్మ, బాగుంది. తెగుళ్ళు ఇప్పుడు కాదు బ్రహ్మ, వర్షం పడినప్పుడు
ఏమో సార్ నా భయము. మొన్న ఎవరో అన్నారు సార్, మచ్చలు రాకుండా ముందే కొట్టేసుకోవాలి అడ్వాన్స్గా, నువ్వు వచ్చిన తర్వాత ఏం చేద్దాం అనుకున్నావు అన్నారు సార్. అక్కడ మందుల షాప్ అయింది సార్.
చూడు పీస్ అయిపోయినాయి దరజా, పీస్ అవుతున్నాయి చూడు, ఎంత ఫీమేల్ ఫ్లవర్ అంటే పీస్ అవుతున్నాయి.
గేటు
ఇక్కడ ఓవరాల్గా అన్ని చెట్లకు వచ్చింది కదా పూత.
అవునా సార్? ఏమో సార్, ఒక రోజు వచ్చినప్పుడు ఒక రోజు కనపడతాయి, నాకు ఒక రోజు వచ్చినప్పుడు రోజు కనపడవు. అంటే నేను పోయింటే సామిలో పోకూడదని ఒక్కోసారి ఒక దాంట్లో పోతుంటా కదా సార్.
ఓకే,
అవి ఇంజెక్షన్ తక్కువ ఉండే సార్ తేనెటీగలు.
ఏం తక్కువ ఉన్నాయి అబ్బా, ఒక చెట్టుకి చూడు ఎన్ని ఉన్నాయి.
ఇంకా మనం ఏదైనా స్ప్రేయింగ్ ఇప్పుడు మీరు రాసిచ్చినప్పుడు దాంట్లో తేనెటీగలు వచ్చేట్టు రాసిండి సార్. ఇంకా ఏదైనా బోరాన్ ఏదైనా అట్లా కలుపుకుంటే ఏమైనా వస్తాయి అట్లా సార్.
రాసిస్తాలే. నీ ఇంత పూత పెట్టుకొని పెట్టుకొని లేదు ఇరవై పర్సెంటే పది పర్సెంటే అని భయపెట్టేసి
ట్వంటీ పర్సెంట్ అని చెప్పినా సార్, పది పర్సెంట్ అని చెప్పింది, మళ్ళీ బాగుండదని చెప్పలేదు సార్, నమ్మరని. ట్వంటీ పర్సెంట్ వచ్చింది సార్ నేను. మామూలుగా ఇప్పుడు ఈ టైంలో ఏమన్నా వస్తాయి సార్ మాకు అట్లా గమనించక ఏమన్నా, మీరు లేనప్పుడు ఏదైనా గమనించి తెగుళ్ళు ఏమో ఈ టైంలో వచ్చే తెగుళ్ళు ఏమైనా ఉంటాయి సార్?
ఏమైంది? ఏముండవు. ఇన్సెక్ట్ సైడ్ ప్రాబ్లం ఒకటి ఉంటుంది, అది కొట్టుకో. వర్షం పడితే నాకు ఫోన్ చేయి. ఉంటాను కదా, నేనే ఆడిపోతాను,
వర్షం రాకపోతే మనం తెగుళ్ళకి ఏం కొట్టాల్సిన అవసరం ఉండదు సార్.
అవసరం లేదు.
ఒకవేళ ట్రిప్స్ ఒకటి చూసుకోమంటారు కదా సార్,
త్రిప్స్ మైట్స్ అఫిడ్స్ లేకుంటే కాయ మీద గార వచ్చింది కదా,
కాయ అయినాక కదా సార్ అది.
పింజ మీద గాయ గార రాలే అప్పుడే చూపిస్తావు కదా, అలాంటి ప్రాబ్లం
అవును అవునులేండి సార్, అవునులేండి సార్. ఇట్లా కాయ అయినాక సార్ అది వచ్చేది,
అప్పుడు పెద్దగా అయిన తర్వాత కనిపిస్తుంది.
మళ్ళీ దాన్ని మేము కనుక్కోలేం కదా సార్.
అందుకోసమే ఎవ్రీ టెన్ డేస్ ఒకసారి మందు కొట్టు, సెవెన్ టు టెన్ డేస్. అర్థమైందా?
అవునండి, అదేదో ముందు.
ఏదైనా మందు కొడుతున్నప్పుడు మనం ఏమంటే అది ఎన్ని రోజులు పనిచేస్తుంది కనుక్కోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్.
అవును సార్,
అట్లా ఇవన్నీ పీకిచ్చేసి వాటర్ షూట్
అవును సార్. దాదాపుగా ఈ ఏప్రిల్ నెల అంతా గడ్డి అయితే ముట్టుకునేది వద్దు కదా సార్.
వద్దు,
మామూలు మనం ఏం ఎడ్జ్లో రాలే కదా సార్, పింజులు అవన్నీ లోపల వచ్చినాయి కదా సార్.
లోపల సెట్ అయినాయిలే చూడు, బ్రహ్మాండంగా సెట్ అయినాయి. నీకు ఐదు పది ఉన్నాయా ఏమన్నా నీ పూతలు? ఎన్ని ఉన్నాయని ఇలా కౌంట్?